ఇంటింటి వైభోగమే ఇంటింటి సౌభాగ్యమే దేశభాగ్యమై సంక్రాంతి రథమట్లు సాగుచుండా. ఇంటింటి సౌభాగ్యమే దేశభాగ్యమై సంక్రాంతి రథమట్లు సాగుచుండ. పశుపతి పూ పశు పూజలో కూడా పశుపతి పూజనే కనుమన్న సంస్కృతి ఘనత చూప పిడికెడు బియ్యము ప్రీతిగా గైకొని హరినామధనమిచ్చు కరుణతోడ. పిడికెడు బియ్యము ప్రీతిగా గైకొని హరినామధనమిచ్చు కరుణతోడ. వచ్చే సంక్రాంతి వచ్చే సంక్రాంతి తెలుగింటి వాకుండ్లు తేరులగుచు విచ్చి. వచ్చే సంక్రాంతి వేయేండ్ల వైభవంబు తెచ్చి తెలుగింటి వాకిళ్ళు తేరులగుచు విచ్చే. గొబ్బెమ్మలను తొక్కజొచ్చే గంగిరెద్దులు గొబ్బెమ్మలను తొక్కజొచ్చే గంగిరెద్దులు అయిననేమనరు అయిననేమనరు అది ముద్దో ఏమో. ఇంటింటి సౌభాగ్యమే దేశభాగ్యమై సంక్రాంతి రథమట్లు సాగుచుండ. సంక్రాంతికి రథం ముగ్గు వేస్తారు. భోగినాడు రథం ముగ్గు వేసేటప్పుడు రథం ఒక భాగం ఇంటి వైపుకి గుమ్మం వైపుకుంటుంది. సంక్రాంతి నాడు రథం ముగ్గు వేస్తారు, ఆ ఆ ముఖ భాగం అటువైపుకుంటుంది. అంత అంత ఆలోచన ఉంది అందులో. రథం ముగ్గు ఎలా పడితే అలా వేసేయకూడదు. మొదటి రోజు వేసేటప్పుడు రథంలో సారథ కూర్చునే భాగం ఉందే అది ఇంటి వైపుకుంటుంది. అంటే సంక్రాంతి లక్ష్మి ఇంట్లోకి వస్తుంది. సంక్రాంతి నాడు కనుమ నాడు వేసేటువంటి రథం ముగ్గులో ఆ సారథి కూర్చున్న భాగం అటువైపుకుంటుంది. సంక్రాంతి లక్ష్మిని గౌరవంగా సాగనంపుతున్నాం, శాశ్వతంగా మన ఇంట్లోనే ఉండమని అనకూడదు, అది మళ్ళీ స్వార్థమే. ఆవిడ ఎక్కడ దొరకదలుచుకుంటే అక్కడ పెడుతుంది, దానికే ఉందండి. ఆడపిల్ల పుట్టింటికి వస్తే స్వాగతం చెబుతాం, ఉండిపోమ్మా అంటే కూడా తప్పు. వీడియోకులు అయితేనే ఉంటారు, లేకపోతే ఉండరు, తప్పు కదా, వెళ్ళిపోమని చెబుతాం. ఒకవేళ ఆవిడ ఏదైనా నాకు వెళ్ళాలని లేదంటే తప్పమ్మా, పెళ్ళైన అమ్మాయి అలా ఉండకూడదు నచ్చ పంపిస్తాం. లేదా సంక్రాంతి లక్ష్మీనా అంతే. అంచేత వచ్చేటప్పుడు ఆనందంగానే స్వాగతం చెప్పు, వెళ్ళేటప్పుడు ఆనందంగానే పంపించు, ఆడపిల్లని పంపించినట్టే. అందుకని వచ్చేటప్పుడు మొదటి రోజున రథం ముగ్గు వేస్తే ఆ సారథి కూర్చునే స్థానం ఇంటి వైపు గుమ్మం వైపుకు ఉంటుంది, మన గుమ్మం వైపుకి, మనం లోపలికి ఆహ్వానిస్తున్నాం. అంత సంతోషంగానే మళ్ళీ పంపించాలి కదా, మరి వచ్చిన చుట్టాలను పంపిస్తాం కదా. రెండో రోజు మూడో రోజు ముగ్గు వేసినప్పుడు మూడో రోజున ముఖ్యంగా వేసేటప్పుడు ఆ రథం ముగ్గు అటు వేస్తారు, ఆ సారథి స్థానం అటు వేస్తారు. అంటే వెళ్ళరామ్మా, మళ్ళీ మళ్ళీ ఏడాది నేను పిలుస్తామమ్మా అంటే ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళమనే కదా, రథమేం ఆగదు కదా. అంటే మన సౌభాగ్యంతో పాటుగా అందరి సౌభాగ్యాన్ని మనం కోరుతున్నాం. అది సంక్రాంతి. అందుకే సంక్రమణం అనే మాటకి మకర సంక్రమణం ఒకటి. ఏమిటి? మకర రాశిలో సూర్యుడు ప్రవేశించి, సూర్యుడు ఎక్కడికి ప్రవేశించరు, సూర్యుడు ఒక చోట ఉంటాడు. మకర రాశికి సంబంధించిన నక్షత్ర సముదాయం అంతా ఆయన సమీపానికి చేరింది, దాని ఉద్దేశం అది. సూర్యుడు ఎక్కడ కదలు, సూర్యుడు ఒక చోట ఉంటాడు, చంద్రుడే కదులుతూ ఉంటాడు. మనం చాంద్రమానం ప్రకారం జరుపుకుంటాం కాబట్టి ఈ పండుగలన్నీ జరుపుకుంటాం.
మకర రాశి అంటే ఒక రాశి, నక్షత్ర సముదాయమే కదా రాశి. ఆ నక్షత్ర సముదాయం అంతా సూర్య సమీపానికి చేరుతుంది, అదే మకర రాశి. దీన్ని ప్రత్యేకించి సంక్రమణంగా ఎందుకు జరుపుకుంటే, నిజానికి ప్రతి నెలలో ఓ సంక్రమణం ఉంది. మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, తులా సంక్రమణం ప్రతి రాశికి ఉంటుంది. కన్యా సంక్రమణం, ప్రతి పన్నెండు రాశులకి పన్నెండు సంక్రమణాలు ఉంటాయి. దీన్ని ఎందుకు జరుపుతామంటే రేపటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం, దక్షిణాయనం వెళ్ళిపోయింది, ఉత్తరాయణం వచ్చింది. దక్షిణాయనంలోనే పండుగలు ఎక్కువ ఉంటాయి, ఉత్తరాయణంలో పండుగలు తక్కువ ఉంటాయి. ఉత్తరాయణం వచ్చిందని సంతోషం కాదు, మనకి పండగ సెలవులు ఉండవు. ఇంకా ఇక ఈ తర్వాత వచ్చే పండుగ శివరాత్రి, దాని తర్వాత ఉగాది, శ్రీరామనవమి అయిపోయినట్టే, మళ్ళీ సెప్టెంబర్ రావాల్సిందే చూసుకోండి. శ్రీరామనవమి తర్వాత పండుగలు లేవు. ఏప్రిల్లో శ్రీరామనవమి వస్తుంది, తర్వాత మే, జూన్, జూలై ఏం లేవండి. ఆషాఢం కూడా ఏం లేదండి, మళ్ళీ వినాయకుడు రావాల్సిందే. ఉత్తరాయణంలో పండుగలు లేవు, కానీ అది పుణ్యకాలం. దక్షిణాయనంలో పండుగలు ఉన్నాయి, అది అంత పుణ్యకాలం కాదని. అంటే భారతీయ సంస్కృతికి ఒక వ్యవస్థ కల్పించిన ఋషులు ఆలోచించిన విధానం ఏమిటంటే, పుణ్యకాలం అయినప్పుడు ఎలాగూ పుణ్యాలు చేస్తారు, వేరే కాలంలో కూడా వీళ్ళు పుణ్యాలు చేయాలి అంటే పండగలో పబ్బాలో ఉండాలి కదా. అందుకని ఈ దక్షిణాయనం అంతా పుణ్యతిథులు పండగలు ఎక్కువ పెట్టేశారు. వినాయక నవరాత్రులు, దేవీ నవరాత్రులు, కార్తీక మాసం మహాపుణ్యం, దీపావళి మార్గశిర మాసం విష్ణువుకి చాలా ఇష్టం మహాపుణ్యం, ఇలా మొత్తం పెట్టేశారు రథసప్తమి వరకు. అంటే ఏమిటి, అంత పుణ్యకాలం కాదు, కొంచెం చెడ్డకాలం అన్న సందర్భంలో మన మనస్సులు చెడుదారి పట్టకుండా పండగలు పెట్టేశారు. ఇది మనస్సు నిగ్రహించే విధానం. ఇంట్లో పిల్లలు దెబ్బతింటున్నారు అనుకున్నాం అనుకోండి, కాస్త మనం ఒక ఓ చూపు వాళ్ళ మీద పెట్టి వాడు ఫోన్లో ఏం చేస్తున్నాడో చూసి ఏమైనా చూడకూడదు నువ్వు చూస్తున్నాడు అంటే వాడు దాన్ని దూరంగా ఉంచి దాన్ని చెప్పవలసిన కథలో సరదాగా మనం చెబితే వాడు చూడడు కదా, కాస్త దృష్టి పెడితే కనీసం మనం చూస్తున్నామని భయం ఉంటే, ఈ రోజుల్లో పిల్లలంటే అందరూ ఇలాగే ఉన్నారు, ఇంకా మనవాడేనయ్యా ఆ పక్కింటి పిల్లాడే, ఈ సాగతీత వద్దమ్మా, వాడు మనకంటే చెడిపోయాడు కాబట్టి మనం ఆనందిస్తున్నామా? దుర్మార్గ బుద్ధి అంటారు దీన్ని. వాడు మనకంటే చెడిపోయాడు కాబట్టి మనం ఆనందిస్తామా? వాడు మనవాడు కూడా చెడకుండా చూడాలి కదా. మనం మనవాడు చెడిపోతున్నట్టు తెలుసుకుని కూడా ఏమంటాం అంటే, మా వాడు ఇంకా చాలా నయం, రోజుకు పది సిగరెట్లే కాలుస్తాడు, పక్కింటి వాడు పది డబ్బాలు కాలుస్తున్నాడు. ఇప్పుడు దానివల్ల ఈ సమస్య ఏమైనా పరిష్కారం అయిందా? వాడిని అనుకోవడం మనకు ఆనందంగా ఉంది. ఇక్కడ పరిష్కారం కావాలి అంటే ఎందుకు కాలుస్తున్నాడో, ఎందుకు వ్యసనాల పాలు అవుతున్నాడో, వాడికి అసలు కాలక్షేపం లేక చేస్తున్నాడో, ఏం చేస్తున్నాడో. మీరు సిగరెట్లు కాల్చే వాళ్ళని కాదమ్మా, చిరుతిళ్ళు ఎక్కువ తినేవాళ్ళని కూడా మీరు గమనించండి. వాళ్ళకి మైండ్ ఒక చోట ఉండదు, మనస్సు ఒక చోట ఉండదండి. కాలక్షేపానికి తింటారండి వాళ్ళు, ఆకలేసి తినరండి. చిరుతిళ్ళు ఎక్కువ తింటున్నారంటే కాలక్షేపానికి తింటున్నారు. కాలక్షేపం బఠానీలని పేరు వాటికి. వాడికి ఏమీ తోచక ఏదో ఒకటి తింటాడు, మళ్ళీ తోచక మళ్ళీ తింటాడు, ఇంత లావు అవుతాడు. అంటే తోచేంత పని వాడికి పట్టేస్తే తిండి, ఇంకా అది ఉపాయం చేయాలి.
ఈ ఆలోచన చేస్తారు. అందుకే దక్షిణాయనంలో పండుగలు ఎక్కువ. ఈ దక్షిణాయనం పోయి మళ్ళీ ఉత్తరాయణం సహజంగా ఉండే పుణ్యకాలం వస్తుంది. సహజంగా ఉండే పుణ్యకాలము అంటే మనం ఏం చేసినా పర్వాలేదు, ఉత్తరాయణంలో పోయిన వాళ్ళందరికీ మోక్షం వస్తుంది. లేదండి, ఉత్తరాయణంలో పోయిన వాళ్ళకి పుణ్యలోకాలు వస్తాయని చెప్పారు, మోక్షం వస్తుందని చెప్పలేదండి. అతిశయోక్తులు మాట్లాడద్దు దయచేసి. ఉత్తరాయణంలో పుణ్యకాలంలో పోతే స్వర్గం రావచ్చు, పుణ్యలోకాలు రావచ్చు, మోక్షం రాదండి. జ్ఞానాదేవత కైవల్యం. నువ్వు దక్షిణాయనంలో పోయినా ఉత్తరాయణంలో పోయినా అమావాస్య నాడు పోయినా ఏకాదశి నాడు పోయినా పోయే సమయానికి ఆత్మజ్ఞానం సంపూర్ణంగా ఉందా లేదా అన్నదాన్ని బట్టే మోక్షం వస్తుందండి. అందుకే తెలుగులో సామెత ఏమిటో తెలుసా? అన్నీ తెలిసిన వాడు అమావాస్య నాడు పోయాడు, ఏమీ ఎరగని వాడు ఏకాదశి నాడు పోయాడంట. అన్నీ తెలిసిన సిద్ధాంతి గారు మాబోటి పండితులు కర్మకాలితే అమావాస్య నాడు పోతాడు. అంత మాత్రం చేత అమావాస్య నాడు పోయాడు కాబట్టి ఆయనకి ఏదో అయిపోతుందని మీరు అనొద్దు. ఆయన జ్ఞానంతోనే పోయి ఉండొచ్చు, ఆయనకి మోక్షం రావచ్చు. అమావాస్య నాడు పోతే రాదని ఏమీ లేదు. అమావాస్య నాడు పుట్టినంత మాత్రాన అందరూ దొంగలు ఎవరు. చిన్నతనంలో అనేవారు అమావాస్య నాడు పుడితే దొంగ అవుతారని. ఏం అవరు. ఎందుకు అనేవారు అంటే పూర్వం దొంగలు అమావాస్య నాడే దొంగతనం చేసేవారు, వాళ్ళకు నియమం ఉండేది. ఇప్పుడు అమావాస్య లేదు, ఆదివారం లేదు, ఇప్పుడు దొంగతనాలు లేవు దేశంలో, అన్ని దోపిడీలే. దొంగతనం ఎక్కడుంది? అంత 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 తీరిక వాడికి. కన్నం వేసి లోపలికి వచ్చి ఇంట్లో వాళ్ళకి ఏదో మందు పెట్టి అంత ఓపిక లేదని కాలింగ్ బెల్ కొట్టి తలుపు తీయగానే ఒక రాడ్ ఎట్టు కొడుతున్నాడు, మొత్తం పట్టుకుపోతున్నాడు. దోపిడీలే కానీ దొంగతనాలు ఎక్కడున్నాయి ఇప్పుడు? అంటే వీడికి ఆదివారం లేదు, అమావాస్య లేదు. ఆ సామెతను ఇప్పుడు అన్వయింపు చేసుకోవాలంటే జాగ్రత్తగా చూడాలి. ప్రతి వాళ్ళ సౌభాగ్యం మన సౌభాగ్యమే. మనం బాగుంటే సరిపోదు, అందరూ బాగుండాలనుకోవడమే సంక్రాంతి. కనుమ ఇది చాలా ముఖ్యమైన పండుగ, ఎల్లుండి వచ్చేది గమనించాలి ప్రత్యేకంగా. పశు పూజలో కూడా పశుపతి పూజనే కనుమన్న సంస్కృతి ఘనత చూప. ఎద్దుల్ని పూజిస్తాం, ఆవుల్ని పూజిస్తాం, అన్ని రకాల జంతువుల్ని పూజిస్తామండి. అందుకే ఆ రోజు ప్రయాణాలు నిషేధం చేశారు. మీరు గమనించండి, సెంటిమెంట్ పెట్టుకోకండి. కనుమనాడు ప్రయాణం చేస్తే ఏదో అయిపోతుంది, ఏం అవ్వదు, దాని గురించి కాదు అది. పూర్వం ప్రయాణాలన్నీ జంతువుల ద్వారానే జరిగేవి. ఒంటెద్దు బండి, రెండెడ్ల బండి, గుర్రపు బండి. వేరే సాధనం చెప్పండి. పూర్వకాలం ఓ యాభై ఏళ్ల క్రితానికి వెళ్ళండి, ఏమున్నాయమ్మా? కార్లు ఉన్నాయా? విమానాలు ఉన్నాయా? రైళ్లు కూడా ఎన్ని ఉన్నాయా? అటువంటి రోజుల్లో బండి సాధనం అంటే ఏమిటండి? బండి, రెండెడ్ల బండేగా. ఆడపిల్లని పుట్టింటికి పంపినా అత్తారింటికి తీసుకొచ్చిన రెండెడ్ల బండే, ఒంటెద్దు బండి లేదా జట్కా బండి. మరి ఇవన్నీ జంతువులే కదా. మీరు కనుమనాడు జంతువులకు పూజ చేసి ఆ రోజు వాటికి సెలవీయకుండా ప్రయాణంలో పెట్టి కంచీకరతో కొట్టి బాధపడితే అలాగా, అందుకని కనుమనాడు ప్రయాణం చేయొద్దన్నారు. ప్రతి ఆచారం వెనకాల శాస్త్రీయమైన కోణం ఉంది హిందూ ఆచారాల్లో. దయచేసి గమనించండి, పిచ్చి నమ్మకాలు పెంచుకోకండి. నేను నా పోరాటం అంతా వాటి మీదే. ఆచారం వెనకాల ఉండే శాస్త్రీయత గమనిస్తే పాటించాలో అక్కర్లేదో నిర్ణయించుకుంటాం, దానికే ఉంది, పెద్ద ప్రమాదమేం లేదు అందులో. ఏదో జరిగిపోతుందని కాదు అక్కడ.
ప్రయాణ సాధనాలు అవి అయినప్పుడు నువ్వు వాటిని బాధ పెట్టే రోజుగా మరి బండి అంటూ కట్టే కంచి కబురు పెట్టి కొట్టకుండా మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ అన్నారు. అది కుదురుతుందా? కొట్టాలి. మరి సన్మానం చేసినాడే కొడతావా? ఒక హెడ్ మాస్టర్ పదవీ విరమణ చేశారండి, రిటైర్ అయిపోయాడు, బ్రహ్మాండమైన సన్మానం చేశారు. ఆయన మీద ఏవో అవినీతి ఆరోపణలు ఏవో ఉన్నాయనుకుందాం. ఆ రోజే ఇన్స్పెక్టర్ గారు వచ్చి ఛార్జ్ షీట్ ఇస్తే బాగుంటుందా? కనీసం ఆయన వస్తే ఏమంటారు, ఈ రోజు ఆగండి బాగుంటుంది, దానికి సన్మానం చేస్తున్నాం, ఇంటికి వెళ్ళినామంటే పాపం రేపు పొద్దునేమన్నట్ట. ఆ రోజే సన్మానం చేసి ఆ రోజే జైల్లో పెడతారా? ఆయన మీద ఆరోపణలు ఉంటే మాత్రం ఒక్కరోజు ఆపండి అంట. సన్మానం చేసినాడు వాటిని మనం హింసించకూడదు కాబట్టి ప్రయాణం చేయొద్దు అన్నారు. అంతకుమించి అందులో ఏమీ లేదు. కానీ అది శాస్త్రీయమే కదా. ఈ శాస్త్రీయమైన ఆచారాలే రాన్ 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 రాజుగుర్రం గాడిదైందని మన బుర్రపాడైపోయి సెంటిమెంటల్ మనుషులం అయిపోయి వాటిని ఏం చేసామంటే టెక్నికల్ సాంకేతికం చేసేసాం, సాంకేతికం చేసేసాం. ఈ ఆచారాలన్నింటి వెనకాల, నమ్మకాలన్నింటి వెనకాల శాస్త్రీయమైన కారణాలు ఉన్నాయి. అసలైనటువంటి ఆధ్యాత్మికత ఏమిటి? ఆ రోజు ఎద్దును పూజించినా, గుర్రాన్ని పూజించినా, చివరి కుక్క నోట్లో రొట్టె ముక్క పెట్టినా మనం దాన్ని భగవంతుడిగా భావిస్తున్నాం. మనకి జంతువుల రూపంలో కూడా దేవుళ్ళు ఉన్నారు. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, మనం అసహ్యించుకునే పంది శ్రీమన్నారాయణమూర్తి అవతారం అండి. ఇటువంటి మతం ఇంకో దేశంలో ఉండదు, ఇటువంటి భావం ఇంకో దేశంలో ఉండదండి. హిందూ మతం అంటే అటువంటిది ఖచ్చితంగా. ప్రతి జీవి దేవుడే, నువ్వు దేవుడే. పంది దేవుడైనప్పుడు, చేప మత్స్యావతారమైనప్పుడు, పంది వరాహావతారమైనప్పుడు, ఎద్దు నందీశ్వరుడైనప్పుడు, గుర్రం హయగ్రీవుడైనప్పుడు, కుక్క కాలభైరవుడైనప్పుడు నువ్వెందుకు దేవుడు కావయ్యా? అర్థం లేనివాడు నువ్వెందుకు దేవుడు కావు? తత్వమసి అహం బ్రహ్మాస్మి. ఇది హిందూ మతం, ఇది ఉపనిషత్ సారాంశం. అసహ్యించుకునే జంతువులు కూడా దైవస్వరూపాలు అవుతున్నాయి, మనం కావా? తెలుసుకోవట్లేదు, అంతే తేడా. ఆ తెలుసుకోవడానికి వెళ్ళాలి. అందుకని పశు పూజ ఇప్పుడు చేస్తే పశుపతి అంటారు శివుణ్ణి. ఆ పశువులకి పత్త, ఈ పశువులకి పత్త. మనము పశువే, మనము పశువే, మనం పశువు కాదనుకోకండి. పశువు అంటే జీవులందరూ కూడా వస్తారు. మనం కూడా పశువులు. పశువుని ఏం చేస్తాం? ఆవునో దోణో కట్టేసినప్పుడు ఏం చేస్తాం? ఒక కట్టలాటం ఉంటుంది కదండి, దాన్ని కడతాం కదా, దానికి స్వేచ్ఛ ఉందా లేదా ఆలోచించండి. అమ్మవారి నామాల్లో పశుబంధ విమోచని, పశుపాశ విచ్ఛేదిని అని ఒక నామం ఒకటి ఉంది లలితా సహస్రంలో. పశుబంధ విమోచని అని ఏమిటి ఆ పశుబంధ విమోచని? పశువుకి స్వేచ్ఛ ఉందా లేదా? కట్టేశాం, దానికి ఒక కొయ్య కట్టేశామండి, దూడను కానీ ఆవును కానీ, దానికి స్వేచ్ఛ ఉందా లేదా? కట్టేశాం కాబట్టి లేదు. కానీ గమనించండి, ఆ కట్టు కొయ్య దగ్గర నుంచి ఒక తాడు ఉంది కదా, ఆ తాడు వృత్తాకారంలో ఎంత దూరం తిరుగుతుందో అంతవరకు స్వేచ్ఛ ఉంది. ఆ దూడకు కానీ ఆవుకు కానీ కట్టేసిన కొయ్యకి కట్టేసిన వాడు కొయ్యకి దీని పీకకి తాడేసి కట్టడు, దూరంగా పెడతాడు. తాడు కొంత ఉంటుంది కదా, పొడుగు ఉంటుంది కదా, ఆ పొడుగు ఎంత పొడుగు ఉందో ఆ ఉన్న మేరకు అది ఎంత గుండ్రంగానో వంకరగానో తిరగలదో అంతవరకు స్వేచ్ఛ ఉంది, అంతకు మించి లేదు. ఎందుకు యజమాని అలా చేసేవాడు? అంతకు మించి ఆ కట్టుకొయ్యకి దాన్ని కట్టేయకుండా వదిలేస్తే అడ్డమైన గడ్డి తింటుంది. అడ్డమైన గడ్డి అంటే మానవ భాషలో లంచం, పశువు భాషలో విషం. పశువు గడ్డి తినడం మంచిదే, కానీ అడ్డమైన గడ్డి తింటే దానికి రోగాలు వస్తాయి.
యజమాని చూడగా తినాలి, యజమాని పెట్టింది తినాలి, లేకపోతే రోగాలు వస్తాయి. పైపు పైగా మనకి రోగం వస్తే చెబుతాం, కడుపులో బాధ, కాళ్ళలో బాధ, అది చెప్పలేదండి పాపం, అన్నిటికీ అంబాయే యజమాని గ్రహించాలి. అందుకని యజమాని ఏం చేస్తాడు, నువ్వు నీకు చెప్పిన నేను బంధం ఎందుకు అంటే నీ క్షేమం కోసమే, నువ్వు అడ్డమైన గడ్డి తినకుండా, నీకు ఎందుకు నేను ఆరింటికి నేను గడ్డి పెడతానుగా, పొద్దున్న ఆరింటికి పెడతానుగా, మధ్యాహ్నం నేను పెడతానుగా, ముళ్ళవి తీసేసి చక్కగా చేసి పెడతాను కదా, అలా చేయమని చెబుతున్నాడు. ఇది పశువు అంటే దానికి బంధం ఎంతవరకు ఉంది? ఉందంటే ఉంది, పరిమితంలో ఉంది, అంతకుమించి స్వేచ్ఛ లేదు. అలాగే మానవ జీవితాల్లో కూడా మనకు కొన్ని బంధాలు ఉన్నాయి. తల్లిదండ్రుల బంధం ఉందా లేదా, భార్యా భర్తల బంధం, పిల్లల బంధం, ధనకనక వస్తువాహనాల బంధం ఉంది. కానీ ఇందులోనే మనకి స్వేచ్ఛ ఉందా లేదా, కొంత ఆ పరిమితిలో మనం ఉండొచ్చు. ఆ కుటుంబ పరిమితి దాటకుండా కుటుంబ సంబంధాలు కాపాడుకుంటూ నువ్వు ఉండు. నా కుటుంబం కూడా నాకు అక్కర్లేదు, ఇవాళ ఒకరిని విడాకులు ఇచ్చి ఒకరిని చేసుకుంటా, రేపు ఇంకోటి చేసుకుంటా అంటే నమశివాయ. ఈ కుటుంబ బంధం అనే పరిమితి ఉండాలి, అంతకు మించి దాటడానికి వీలు. అందులో నీకు స్వేచ్ఛ ఉంటుంది. నీకు దెబ్బలాటుంటే పరిష్కారం చేసుకో, పిల్లలతో గొడవ ఉంటే తెలుసుకో, ఏం పర్వాలా. అంతేకాని విడిపోతానంటే ఎలాగా? అది ఉండడానికి వీల్లేదు. అక్కడ మనం రాజీ పడి తీరవలసిందే ఖచ్చితంగా. పెళ్లి చేసుకున్నది పట్టుకున్న చెయ్యి వదలడానికి వీల్లేదండి. ఎవరు వదిలితే వాళ్ళు పాపాత్ములే. ఎన్ని కష్టాలు రాని, ఎన్ని దుఃఖాలు రాని పట్టుకున్న చెయ్యి వదలడానికి వీల్లేదు. అగ్నిహోత్రం ప్రమాణంగా, సాక్షి ప్రమాణంగా భార్యను చేసుకున్నాం, భర్తను చేసుకున్నాం. పెళ్లినాడు మూడు రోజులు ఆనందించడం కాదు, ముప్పై ఏళ్ళైనా అదే ఆనందంతో ఉండాలి. వారి లోపాలు వారికి ఉంటాయి, వారి బలహీనతలు వారికి ఉంటాయి. భార్య బలహీనతను, భర్త బలహీనతను కూడా అర్థం చేసుకున్న వాళ్ళే దంపతులు. బలాన్ని కాదు, బలహీనతను కూడా అర్థం చేసుకోవాలి. వారు బలహీనంగా ఉంటే మనం సేవ చేస్తాం, మనం బలహీనంగా ఉంటే వారు సేవ చేస్తారు. అంతేకాని ఆక్షేపిస్తామా? అప్పుడు బంధం నిలబడుతుంది ఖచ్చితంగా. అంటే ఇందులో స్వేచ్ఛ ఉందా లేదంటే ఉంది, పరిమితంగా ఉంది. ఎంతవరకు ఉండాలో అంతవరకు, కుటుంబ పరిధిని దాటద్దు. అదే బంధం జీవితాంతం అదే కొనసాగుతుంది. అందులోనే రకరకాలుగా ఉంటుంది. ఇది పశుపాశ విమోచనే అనే నామానికి అర్థం. అందుకని ఇది కనుమ ద్వారా మనం తెలుసుకోవాలి. ఇంకొక మాట, దేశంలో ఎక్కడా లేని ఆచారం, గంగిరెద్దులు వస్తాయి, హరిదాసులు వస్తారు. దేశంలో గొప్పదనాన్ని గమనించండి. గంగిరెద్దులు వస్తాయి. గంగిరెద్దు వాడు డూడు బసవన్న అయ్య గారికి దండం పెట్టు, అమ్మగారికి దండం పెట్టు, ఇంట్లో పెళ్లికాని అబ్బాయి అన్నాడు, ఈ సంవత్సరం పెళ్లి ఖాయం అంటాడు. వాడికి తెలుసో తెలుసో ఊరికే అనేస్తాడు. ఒకవేళ లేకపోతే అంటే పక్కింటి వాళ్ళు అన్నారని అంటాడు, లేకపోతే మీ మనవడు అంటాడు. ఒకళ్ళు ఉన్నాడంటే మా బసవన్న నిజం చెప్పాడు అంటాడు. మొత్తం మీద ఊ అంటాం, వాడికి వంద రూపాయలు ఇస్తాం. పైగా గమనించండి, ఇంట్లో ఉండే పట్టు చీరలు, పట్టు పంచెలు గంగిరెద్దుల వాళ్ళకి ఇవ్వాలమ్మా. పాత పడ్డాక మనం కట్టుకున్న కొత్త ఒక్కర్లేదు, పాత ఇవ్వాలి. కానీ ఆ పట్టు చీరలు పాతవి కూడా దాచిపెట్టేసి బీరువాల్లో పెట్టేసి స్టీలు గిన్నెలు వాడికి సమర్పించిన చెప్పించుకునే మహానుభావులు ఉన్నారే, వారికి నమస్కారం. ఆ పాటి దానం కూడా చేయలేని వాళ్ళకి నమస్కారం. కట్టుకున్నంతకాలం పట్టు చీర కట్టుకోవాలి, కట్టుకున్న గంగిరెద్దు వాడికి ఇవ్వాలి, ఎవరికైనా దానం ఇచ్చేయాలి. దాన్ని మళ్ళీ అమ్మడం, ఇంత రెండు గిన్నెలు రెండు చెంచాలు పుచ్చుకోవడం ఏం కర్మ అండి ఇది? ప్రతి దాన్ని సొమ్ము చేసుకోవాలా? పాత పేపర్లు అమ్మడం ఎంతకంటే దరిద్రం ఇంకోటి లేదండి. పాత పేపర్ దానం ఇచ్చేయాలి, అమ్మడం ఏమిటి? వాడిని పట్టు బొమ్మనండి, పట్టు పోతాడు, ఆ గూడు తుడిచేస్తాడు, పట్టు పోతాడు. దాన్ని మళ్ళీ ఓ తోకం, ఓ తాసు, అక్కడ ఈ కూర్చోవడం, చిల్లర కొట్టు చిట్టెమ్మలాగా ఎయ్ సరిగ్గా సరిగ్గా పట్టుకో, ఇంత చేస్తే ముప్పై రూపాయలు వస్తాయి.
అంతా మోసమే. బా మన ఆయన మన నా మొగుడు మన మొగుడు చేసే మోసం ముందు, మన కంపెనీల ముందు, మన పురుగు మందుల ముందు, ఈ మోసం ముందు వాడి మోసం ఎంతమ్మా? సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆ బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఏడిపించుకు తింటే మనం ఎప్పుడు బాగుపడవండి. వాళ్ళు బాగుండేలా చూడాలమ్మా. వాళ్ళు ఆశించేది ముప్పై రూపాయలు, నలభై రూపాయలు. మనం ముప్పై కోట్లు నలభై కోట్లు నొక్కేస్తున్నాం. ఆరు వేల కోట్లు ఏడు వేల కోట్లు బ్యాంక్ అప్పులు ఎగ్గొట్టిన వాడికంటే ఈ పేపర్ తూకం వేసేవాడు మోసగాడు అండి. మనకి ఆలోచన చెయ్యం, మనం ఆలోచన చెయ్యం. వేల కోట్లు మోసాలు చేసిన వాళ్ళంతా నాయకులు ఈ దేశంలో. పది రూపాయలు ఇరవై రూపాయలు కొట్టేసిన వాడు దొంగ. వాడి దగ్గర మనం కాపలా కూర్చుంటాం. అక్కడ చిల్లర కొట్టు చిట్టమ్మలో కూర్చుని అక్కడ మొత్తం తొయ్యి తొయ్యి పాత పేపర్లన్నీ దా ఈ దరిద్రం ఎందుకమ్మా? వాడు రాగానే ఇచ్చే పట్టుకుపోరా సుఖంగా శుభ్రంగా గూడు ఊడ్చిపెట్టుకెళ్ళిపోతాడు. సంతోషిస్తాడు. ఆ అమ్మగారు ఎప్పుడు వెళ్ళినా పాపం అవి ఇస్తుంది. ఏం చేసుకుంటాం ఆ పేపర్లు? ఆ వచ్చే వంద రెండు వందలు మహా అయితే నూట యాభై ఏం చేసుకుంటామండి అవి? లేకపోతే బతకలేమా? ఇంత ఐశ్వర్యం ఉంది, ఈ కాపీనం ఏమిటి? ఈ దరిద్రమే వదిలించుకోవాలి. హరిదాసు వస్తాడు ఇంటికి. త్యాగరాజ కీర్తన పాడకుండా, అన్నమయ్య కీర్తన పాడకుండా ఏ హరిదాసి అయినా ఉంటాడండి? సినిమా పాట పాడే హరిదాసులను ఇంకా చూడలేదమ్మా. దేశంలో అదో సౌభాగ్యం. ఇక ముందు ముందు ఏమైనా పాడతారేమో, అది కూడా మర్చిపోయి వాళ్ళకి రాక రాకపోతే ఏం చేస్తారు మరి? త్యాగ ఎందరో మహానుభావులు పాడతాడు త్యాగరాజ కీర్తన, అన్నమయ్య కీర్తన పాడతాడు. ఎంత మాత్రము ఎవ్వరు కూర్చున్నా అంత మాత్రమే నీవు అంటాడు. ఎంత గొప్ప మాట. పిడికెడు బియ్యము ప్రీతిగా గైకొని హరినామధనమిచ్చు కరుణతోడ. ఒక గుప్పడు బియ్యం అమ్మ హరిదాసుకు వేసేది మీరు గమనించండి. అంతకంటే వేయడానికి కూడా ఆయన పాత్ర ఇంతే ఉంటుంది నెత్తి మీద. ఆయన జోలి ఉండదు. జోలు పట్టేవాడిని హరిదాసు అంటారు, బిచ్చగాడు అంటారు. హరిదాసు జోలి పట్టడు, నెత్తి మీద గిన్నె ఉంటుంది. అతనికి నిబంధన ఏమిటంటే నెల్లాళ్లే భిక్షాటన చెయ్యాలి, ఆ పాత్ర నిండే వరకే వెళ్ళిపోతాడు. అంతకుమించి ఆశిస్తే ఆయనది తప్పే. అది కళ. హరినామ సంకీర్తన చేస్తాడు. నువ్వు పెట్టేది గుప్పుడు బియ్యం. గుప్పుడు బియ్యానికి అన్నమయ్య పాట ఎక్కడొస్తుందండి? అన్నమయ్య పాటలు పాడి పేరుగాంచినటువంటి గాయనీమణులు గాయకులు ఉంటారే, వారిని పిలిచి వేదిక మీద సంగీతం పెట్టించడమా? లక్ష లక్ష హరిదాసుకు భిక్ష. పాడేది ఒకళ్ళే, ఒక్కోసారి వీళ్ళకంటే వాడే బాగా పాడతాడు. మనం గమనించాం. లక్ష అడిగిన వాడు మన గొప్పవాడు, భిక్ష కోసం వచ్చినవాడు ముష్టివాడు. మన అజ్ఞానం ఇది. ఎవరు బాగా పాడారు కాదు మనకి లెక్క. వీడికి మరి హంగామా అట్టహాసం లేదు కదా. వాళ్ళు పెద్ద కచేరీ పెట్టి పక్క వాయిద్యాలను పెట్టి చాలా హడావుడి చేశారు. వాళ్ళు పది లక్షలు అడిగితే ఇచ్చేస్తాం. వీడికి ఇప్పుడు బియ్యం అడిగి పది రూపాయలు ఇవ్వమంటే ఆక్షేపిస్తాం. కానీ సంస్కృతిలో గొప్పతనం ఏమిటి అంటే పిడికెడు బియ్యం మన దగ్గర తీసుకుని హరినామం అనే ధనం ఇస్తున్నాడు, అంతకంటే ఎవరిస్తారండి మనకి? అటువంటి సంక్రాంతి. ఈ సందర్భంలో పశువుల్ని కొట్టం, పిల్లల్ని కూడా కొట్టం, చాలా గారాబం చేస్తాం. నాలుగు రోజులు వాళ్ళు ఏ అల్లరి చేసినా మనం భరించాలి. పిల్లలు అల్లరి ఎక్కువైపోయింది, పిల్లలు అల్లరి చేయకపోతే పెద్దలు అల్లరి చేస్తారా?
ఈ నాలుగు రోజులు చేస్తారు, మాట్లాడకుండా పడ్డమే అంతే. ఆ కాస్త భరించాలి. పిల్లలు అల్లరి చేయకపోతే ఎవరు చేస్తారండి? ఆ అల్లరిని సక్రమ మార్గంలో పెట్టే ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళని ఊరికే కోప్పడి హింసించి అల్లరైపోయాడు పోయి అల్లరైపోయాడు అన్నంతో ఆగడు. ఈ తండ్రి ఏమంటాడో తెలుసా? బాగా అల్లరైపోయాడని బాబు వీడికి మేనమామ పోలుకొచ్చింది అంటాడు. ఎప్పుడు పెళ్ళాన్ని ఆక్షేపిద్దామా అని బా మాట ఈయనకి. వెంటనే ఆవిడ తెడ్డేసుకుని బయటకు వచ్చి మా అన్నయ్య అలాంటి వాడా, మీ అన్నయ్య ఏమైనా చక్కని వాడా ఉంటుంది. అయిపోయింది. ఇక్కడ వీళ్ళు అల్లరి అల్లరిలాగే ఉంది, ఇద్దరు దెబ్బలాడుకున్నారు. ఇప్పుడు వాడు ఎవరు పోలుకోలు తేల్చడం కంటే వాడు అల్లరి ఏమిటో అర్థం చేసుకుంటే సరిపోయింది కదా. ఆ అల్లరిని రజోగుణాన సక్రమ మార్గంలో పెట్టచ్చు కదా, వాడు మంచివాడు అవుతాడు కదా. ఇలాంటి ప్రయత్నం చేస్తే దానికి సూచన ఏమిటంటే గొ గంగిరెద్దులు వస్తాయి. గొబ్బెమ్మలను తొక్కేస్తే మామూలు వాళ్ళు ఎవరన్నా గొబ్బెమ్మలను తొక్కితే కోపడతారు. గొబ్బెమ్మంటే లక్ష్మీదేవి తొక్కేసావు అంటారు. గంగిరెద్దు తొక్కితే విష్ణుమూర్తి ఏం పర్వాలేదంట. ఎందుకంటే అది ఎద్దు, దానికి తెలియదు, అది గొబ్బెమ్మని తెలియదు, దేవుడని తెలియదు, ఏదో తొక్కేసింది. అది కూడా కావా, అదేం పేడ తింటుందా, కాలికి తొక్కింది, దానికి తెలియదు. అంటే తెలియక చేసిన తప్పులను క్షమించండి, తెలిసి చేస్తే చెప్పండి, తెలిసి తెలిసి చేస్తూ ఉంటే శిక్షించండి, క్షమించాల్సిన పని లేదు. తెలియక చేస్తే క్షమించాలి, తెలిసి చేస్తే చెప్పాలి, తెలిసి తెలిసి చేస్తుంటే గొప్ప పగిలిపోవలసిందే, అనుమానం లేదు. అప్పుడు కూడా ఊరుకుంటే గారాబం అవుతుంది అది. ఇది మనకి పండుగ ఇంతటి వైభవాన్ని కలిగిస్తుంది.